ముందు రోజు మేకప్కి వెళ్ళి నైట్ అయితే టెన్ టెన్ థర్టీ అయిపోయింది సాటర్డే నైట్. అవన్నీ కంప్లీట్ చేసుకు ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం అన్నీ నీట్గా క్లీన్ చేసుకుని, పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని, ఇంకా నెక్స్ట్ డేకి అయితే పుట్టలో పాలు వేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకునేసరికి నాకు లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అమ్మ వాళ్ళ ఉండే చోటే ఇంక పుట్టలో పాలు అయితే వేసేసుకుని తర్వాత నాకు ఎప్పటి నుంచో ఉన్న మొక్క అయితే వన్ నాట్ ఎయిట్ బిందెలు అయితే వాటర్ వేసుకుందాం శివలింగానికి అని అనుకున్న ఆ మొక్కు ఇప్పటికైతే క్లియర్ అయిపోయింది ఆల్మోస్ట్. మళ్ళీ నాకు కుదురుతుంది కుదరకపోతుంది అనేసి ఇంకా ఆ రోజు అన్ని పనులు పెట్టేసుకున్నాను. ఆ రోజు ఈవినింగ్ నా పరిస్థితి అయితే ఎలా ఉందంటే చాలా ఘోరం. ఆ రోజు ఈవినింగ్ కూడా త్రిమూర్తుల పూజ అయితే చేసుకున్నాను. ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు కంటిన్యూగా పనులు, నా లెగ్స్ అసలు పని చేయలేదు. కాకపోతే పూజ చాలా అంటే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వీక్ అయితే కుదరలేదు, అంటే ఇవాళ కుదరలేదు, కానీ ఆ రోజు చాలా బాగా చేసుకున్నాను. ఇంకొక రెండు వారాలు అయితే పెండింగ్ ఉండిపోయాయి అనమాట. రోజు చాలా బాగా జరిగింది పూజ.